విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారి నట వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన బాలకృష్ణ తన కెరీర్లో వైవిధ్యమైన చిత్రాలతో అలరించాడు. పౌరాణికం, సాంఘికం, జానపదం, చారిత్రకం, సైన్స్ ఫిక్షన్, ఫ్యాక్షనిజం ఇలా ఎన్నో వైవిధ్యమైన కథల్లో నటించి హిట్లు కొట్టిన ఘనత బాలయ్యకే దక్కుతుంది. Aditya three sixty nine, Gautamiputra Satakarni లాంటి ప్రయోగాత్మక సినిమాల్లో నటించి మెప్పించడం కూడా బాలయ్యకే చెల్లింది. అయితే బాలయ్య కెరీర్లో చెప్పుకోదగ్గ సినిమాల్లో Aditya three sixty nine cinema ఒకటి కాగా సినిమాలో బాలయ్య తన నట విశ్వరూపం చూపించారు. ఆ సమయంలో ఇలాంటి సినిమా చేయడం పట్ల అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. బాలయ్య టైం మిషన్ అనే డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ సినిమాలో నటించి చాలా డేరింగ్ స్టెప్ వేశారు. సీనియర్ దర్శకులు సింగీతం శ్రీనివాసరావు గారు ఈ సినిమాను ఎంతో అందంగా తెరకెక్కించారు. ఈ సినిమా టైటిల్లో త్రీ సిక్స్టీ నైన్ అనే నెంబర్ ఎందుకు ఉందో ఎవరికీ అర్థం కాలేదు. ఓ ఇంటర్వ్యూలో బాలయ్య కూడా ఈ సినిమా టైటిల్ విషయంలో ఈ త్రీ సిక్స్టీ నైన్ నెంబర్ గురించి ప్రశ్న ఎదుర్కొన్నారు. దీనికి క్లారిటీ ఇచ్చారు. దీంతో బాలయ్య ఆదిత్య అంటే సూర్యుడు అనే సమాధానం ఇస్తూ ఇక త్రీ సిక్స్టీ నైన్ నెంబర్ గురించి చెబుతూ అదో స్పెషల్ నెంబర్ అని చెప్పారు. అయితే ఆ నెంబర్ ఎలా వచ్చింది, దాని అర్థం ఏంటన్నది మాత్రం బాలయ్య చెప్పలేదు. అయితే త్రీ సిక్స్టీ నైన్ అనే నెంబర్ వెనుక కూడా ఓ ఆసక్తికరమైన విషయం ఉంది. త్రీ సిక్స్టీ నైన్ అంటే పాజిటివిటీ అన్న మీనింగ్ ఉంది. ఇందులో త్రీ అంటే మార్పు, సిక్స్ అంటే కొత్త ఆరంభమని అర్థం. అదేవిధంగా నైన్ అంటే విస్తరించడం అనే అర్థం వస్తుందని చెప్పారు. ఇక గడియారంలో కూడా త్రీ సిక్స్టీ నైన్ అనే నెంబర్ సరి సమానమైన కాలాన్ని సూచిస్తుంది. సంఖ్యాశాస్త్ర ప్రకారం కూడా అది చాలా లక్కీ నెంబర్ అని అంటారు. ఇక బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్కి సైతం ఇది లక్కీ నెంబర్ అనే విషయం తెలిసిందే. సల్మాన్ ఖాన్ నెంబర్లు ఎక్కువగా త్రీ సిక్స్ నైన్తోనే ఉంటాయి. అలా బాలయ్య కూడా ఆ చిత్రానికి త్రీ సిక్స్టీ నైన్ నెంబర్ పెట్టి ఉంటాడని అర్థమయ్యింది.